ఈ ప్రాపర్టీకి existing forty lakhs bank loan ఉంది. మీరు కావాలనుకుంటే లోన్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, కొద్దిగా పెంచుకొని కూడా ప్రాపర్టీ తీసుకోవచ్చు. టూ క్రోర్స్ ఫార్టీ ల్యాక్స్ అయితే ఫైనల్ రేట్ కాదు, నెగోషియబుల్ చేస్తారు. ఈ నాగార్జున కాలనీ అంటే హస్తినాపురం ఈ ప్రిమిసెస్లో నాగార్జున కాలనీలో అయితే మనకి as of date eighty five thousand rupees per square yard లాగా ఉంది. ఇక్కడ మార్కెట్ సిచ్యువేషన్ రేట్ బట్టి చెప్తున్నాను నేను. ఇక్కడ ఇది ఈస్ట్ ఫేస్ ప్రాపర్టీ కాబట్టి ఇది మీరు కన్సిడర్ చేసుకోవాలి. నాలుగు వేల ఎస్ఎఫ్టీతోని మనకి ప్రాపర్టీ ఉంటుంది. ఈ ప్రాపర్టీ కంప్లీట్ నైంటీ పర్సెంట్ అంతా ఆక్యుపెన్సీ అయిపోయిన ప్రిమిసెస్లో మీ ముందుకి డూప్లెక్స్ హౌస్ తీసుకొచ్చాను. ఓనర్ కట్టించుకున్న ఇల్లు కోసం చూస్తున్నట్లయితే ఈరోజు మీ ముందుకు త్రీ బెడ్రూమ్, కిచెన్, హాలు, రెండు సిట్అవుట్స్ అండ్ ఒక డ్రాయింగ్ రూముతో పాటు ఓపెన్ కిచెన్తో ఉన్న ప్రీమియం క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసిన ప్రాపర్టీ తీసుకొచ్చాను. హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. Stay tune. Hello friends, నమస్తే. Welcome to వందే భారత్ ప్రాపర్టీస్. mee illu mee sthalam hyderabad. Friends, చాలా రోజుల నుండి ఒక మంచి డూప్లెక్స్ హౌస్ కోసం అడుగుతున్నారు మన కస్టమర్స్. అది కూడా హైదరాబాద్ సిటీలో LB.NAGAR ప్రిమిసెస్కి చాలా దగ్గరలో మంచి కాలనీ ప్రిమిసెస్లో ఈరోజు మీ ముందుకు ఒక జీ ప్లస్ వన్ పెంట్ హౌస్తో ఉన్న ఈస్ట్ ఫేస్ ప్రాపర్టీ తీసుకొచ్చాను. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ మన హైదరాబాద్ హస్తినాపురంలో వస్తుంది ఫ్రెండ్స్. హస్తినాపురం మెయిన్ రోడ్ నాగార్జున కాలనీలోనే మనకి ప్రాపర్టీ ఉంటుంది. చూసుకోవచ్చు, మీకు హస్తినాపురం మెయిన్ సెంటర్ నుండి చూసుకుంటే కమాన్, నాగార్జున కాలనీ కమాన్ నుండి టువర్డ్స్ డైరెక్ట్ కొద్దిగా గడ్డెక్కగానే మనకి హండ్రెడ్ మీటర్స్ కూడా ఉండదు మెయిన్ రోడ్ నుండి, వాకబుల్ డిస్టెన్స్. ఓకే, వాకబుల్ డిస్టెన్స్లో మనకి ప్రాపర్టీ ఉంటుంది. ఈ వీడియో డీటెయిల్స్లోకి వెళ్ళబోయే ముందే ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. లైక్ చేయకుండానే వెళ్ళిపోతున్నారు, మీ లైక్ మాకు చాలా మోటివేట్ చేస్తూ ఉంది. అయితే ఇప్పుడు ఈ ప్రాపర్టీ చూసుకున్నట్లయితే డైమెన్షన్స్ గురించి మనం మాట్లాడుకుందాము. థర్టీ విడ్త్, సిక్స్టీ లెంత్తో ఉంటుంది. టోటల్ టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది మనకి ప్రాపర్టీ, ఈస్ట్ ఫేస్ ప్రాపర్టీ. చెప్పాను కదా, ground floor, two bedroom, kitchen hall, car పార్కింగ్తో ఉంటుంది. అండ్ మిగతా ఫస్ట్ ఫ్లోరు పెంట్ హౌస్ చూసుకుంటే మీకు duplex, three bedroom, kitchen, hall అంటే ఓపెన్ కిచెన్ ఉంటుంది, ఒక డ్రాయింగ్ రూమ్ ఉంటుంది అండ్ మూడు బెడ్రూమ్స్ ఉంటాయి. మూడు బెడ్రూమ్స్ కంప్లీట్ అటాచ్డ్ బాత్రూమ్స్తో ఉంటుంది. చాలా ప్రీమియం క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఫ్రెండ్స్. ఇది ఇది డైరెక్ట్ ఓనర్ దగ్గరుండి కట్టించుకున్నారు, government employee. Reason of selling, government employee transfer అవుతున్నారు, దానికోసమని ప్రాపర్టీ అమ్ముతున్నారు సార్. స్క్రీన్ పైన direct owner contact number details ఇచ్చాను. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి సైట్ విజిట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఒకసారి నేను మీకు ఈ ప్రాపర్టీ ఎలివేషన్ కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. చూసుకోవచ్చు ఎలివేషన్ అండ్ అన్ని వైపులా హండ్రెడ్ పర్సెంట్ వెంటిలేషన్తో మీరు చూసుకోవచ్చు. అండ్ ఇంకొకటి కాలనీ ప్రిమిసెస్ కూడా చూసుకోండి, చాలా excellent friends. Ninety percent occupancy అయిపోయిన ప్రిమిసెస్లో మీ ముందుకు ఈరోజు ఈ ప్రాపర్టీ తీసుకొచ్చాను. స్పెషలీ LB.NAGAR నుండి హస్తినాపురం మెయిన్ రోడ్కి దగ్గరలో ప్రాపర్టీ చూస్తున్న కస్టమర్స్ ఈ ప్రాపర్టీని హై ఎండ్గా కన్సిడర్ చేయండి.
ఈ ప్రాపర్టీ కనుక చూసుకున్నట్లయితే main road, Hastinapuram main road నుండి చూసుకుంటే వంద మీటర్ల లోపే ఉంది మనకి. ఇప్పుడు మనము ఇంట్లోకి వెళ్ళి మాట్లాడుకుందాము. First duplex three B H K duplex చూసుకున్న తర్వాత మీకు గ్రౌండ్ ఫ్లోర్ కూడా చూపిస్తాను, పార్కింగ్ ప్లేస్ అదంతా. ఈ ప్రాపర్టీ కనుక చూసుకుంటే మీకు టూ క్రోర్స్ ఫార్టీ ల్యాక్స్ కింద కోట్ చేశారు. మళ్ళీ చెప్తున్నాను, రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ. చూడండి ఒకసారి, ఈ ప్రాపర్టీ హండ్రెడ్ పర్సెంట్ వర్త్ చేస్తుంది. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ దగ్గరుండి కట్టించుకున్న ఇల్లు ఫ్రెండ్స్ ఇది. ఆరు సంవత్సరాల కింద ఈ ప్రాపర్టీని డిజైన్ చేసుకున్నారు. వాళ్ళ ఫ్యామిలీతోనే ఇప్పుడు ప్రజెంట్ ఉంటున్నారు. వేరే లొకేషన్కి షిఫ్ట్ అవడం వల్ల ఈ ప్రాపర్టీ ఇప్పుడు తీసేస్తున్నారు. ఇదేంటంటే రెంట్కి ఇచ్చుకుంటే పాడైపోతుందన్న ఉద్దేశంతో వాళ్ళు ఇది రెంట్కి ఇవ్వట్లేదు, డైరెక్ట్ సేల్కే పెట్టేశారు. అది మెయిన్ మెయిన్ పర్పస్ ఫ్రెండ్స్ ఇదే, ఇది అమ్మడానికి. ఇప్పుడు మనం చూసుకోవచ్చు ఇక్కడ డ్రాయింగ్ రూమ్ ఎంత స్పేషియస్గా ఎంత బాగుందో. వాళ్ళు మొత్తం వాళ్ళు నీట్గా మెయింటైన్ చేసుకున్నారు. మీకు చూసుకుంటే విండోస్ కూడా కంప్లీట్ టేక్తోనే ఇచ్చారు, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదంతా టేక్తోనే ఇచ్చుకున్నారు. ప్రతిదీ ఇన్ డీటెయిల్గా చూపిస్తాను. వీడియో లెంత్ ఎక్కువైనా పూర్తి వీడియో చూడండి, ఎందుకంటే ఇది రెండు కోట్ల నలభై లక్షల సంబంధించిన స్థిరాస్తి. మీరు చూసుకోవచ్చు ఇక్కడ డ్రాయింగ్ రూమ్లో గెస్ట్ డ్రాయింగ్ రూమ్ ఇది. ఎవరైనా బయట వాళ్ళు వచ్చినా కానీ ఇక్కడ కూర్చునే విధంగా చాలా స్పేషియస్గా ఉంది. ఇంటీరియర్స్ అయితే చాలా బాగా ఇచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ కబోర్డ్స్తో ఉంటుంది మనకి ఈ ప్రాపర్టీ. ఒకసారి చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ ఎంత స్టైలిష్గా ఎంత బాగా చేశారో చూడండి. అండ్ మనకి ఇది మెయిన్ ఎంట్రీ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. నార్త్ కూడా యాజ్ పర్ వాస్తు డోర్స్ ఇచ్చారు. అంతా మీకు టేక్ డోర్స్తో ఇచ్చారు, చూసుకోండి. ఇది టేక్ డోర్స్తో ఇచ్చారు. మనం ఈస్ట్ నుంచి వచ్చాము, ఇది నార్త్ వైపు కూడా మనకి డోర్ ఉంటుంది. ఒకసారి మీకు నేను గల్లీ కూడా చూపిస్తాను. ఫస్ట్ మనం ఇంటి లోపల చూసుకొని గల్లీ తర్వాత కవర్ చేసుకుందాము. ఇది హాల్ సిట్అవుట్. మనము డ్రాయింగ్ నుంచి రాగానే ఇక్కడ హాల్ కూడా మీరు చూసుకోవచ్చు ఎంత ప్రీమియంగా ఉందో, చాలా స్పేషియస్గా. అంటే మనకి థర్టీ సిక్స్టీ డైమెన్షన్ ఉండడం వల్ల two hundred square yards property కాబట్టి మొత్తం చూసుకుంటే నాలుగు వేల ఎస్ఎఫ్టీతో వచ్చింది ఫ్రెండ్స్. ఇది మన హాల్. ఇక్కడ చూసుకుంటే మీకు టీవీ స్పేస్ క్రియేట్ చేసుకున్నారు, కంప్లీట్ కబోర్డ్స్తోనే చేసుకోవచ్చు. చూడండి ఒకసారి మీకు పైన ఫాల్ సీలింగ్, ఫాల్ సీలింగ్లో ఉన్న లైట్స్ ఎక్సలెంట్ ఫ్రెండ్స్. ఇంటీరియర్స్ మాత్రము చాలా హై ఎండ్గా ఉన్నాయి ఈ ప్రాపర్టీకి. మళ్ళీ రేట్ చెప్తున్నాను, రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు. Direct owner contact number screen పైన ఇస్తున్నాను. ఈ నంబర్కి మీరు కాల్ చేసి సైట్ విజిట్ చేయండి. ఎవరైనా స్పెషల్లీ ఒక premium quality construction duplex house కోసం చూస్తున్నట్లయితే మీరు ఈ ప్రాపర్టీ చూసుకోవచ్చు. మన హాల్ పక్కనే చూసుకోవచ్చు. ఇక్కడ మనకి డైనింగ్ స్పేస్ ఇచ్చారు. ఇక్కడ డైనింగ్ చాలా నీట్గా ఉంది, బాగుంది. ఒకసారి మీకు ఓపెన్ కిచెన్ చూపిస్తాను రండి. ఈ ఓపెన్ కిచెన్ కూడా ఎంత స్పేషియస్గా ఎంత విశాలంగా ఉందో మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. రైట్, వాళ్ళు ఈ అంత కబోర్డ్స్ అంతా వాళ్ళ దగ్గరుండి చేయించుకున్నారు. సిక్స్ ఇయర్స్ ఓల్డ్, ఆరు సంవత్సరాల పాతది మాత్రమే, ఆరు సంవత్సరాల పాతది. ఇక్కడ వెంటిలేషన్ కోసం ఇక్కడ విండో చూసుకోవచ్చు మీరు. ఇక్కడ కబోర్డ్స్ స్టైల్ చూడండి ఎంత బాగుందో, చాలా ప్రీమియంగా ఉంది ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియో ఖచ్చితంగా కొద్దిగా లెంతీగా ఉంటుంది, పూర్తి వీడియో చూడండి. ఇక్కడ ఎగ్జాస్ట్ ఇచ్చారు చూడండి, లేటెస్ట్ ఎగ్జాస్ట్. ఇక్కడ స్టవ్ ఇచ్చారు గ్యాస్ది. అండ్ ఇక్కడ వాష్ ఏరియా, ఇక్కడ బాసన్ల కోసం ఇచ్చారు చూసుకోవచ్చు. ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ ఇచ్చారు, ఇక్కడ వాళ్ళు స్పెషలైజ్డ్ ఆర్ఓ ప్లాంట్ ఇచ్చుకున్నారు ఆక్వాగార్డ్ కంపెనీది. కిచెన్ మళ్ళీ బ్యాక్ సైడ్ మాకు మనకి dry and wet kitchen style ఇచ్చారు. అంటే ఏదైనా నాన్ వెజిటేరియన్ ఇట్లాంటివి ఏమైనా ఉంటాయి కదా, అలాంటివి ఇక్కడ చేసుకునే విధంగా ఇచ్చారు. డ్రై అండ్ వెట్ కిచెన్ ఇది. అండ్ ఇక్కడ మళ్ళీ కొద్దిగా వాష్ బేసిన్ ఇచ్చారు, అంటే మన బాసనలు తోముకోవడానికి ఇక్కడ ఇచ్చారు. రెండు కాన్సెప్ట్స్తో ఉంటుంది ఇక్కడ. ఇక్కడ ఏంటంటే నార్మల్ వెజిటేరియన్స్ అలాంటిది వండుకోవడానికి ఇక్కడ వచ్చేసి డ్రై అండ్ వెట్ ఈ కాన్సెప్ట్తో ఇచ్చారు, బాగుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే దేవుడి పూజ రూమ్ ఫ్రెండ్స్, దేవుడి పూజ రూమ్ కూడా బాగుంది. ఒకరు కూర్చొని ప్రశాంతంగా పూజ చేసుకునే విధంగా బాగుంది. ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ పాయింట్ ఇచ్చారు చూసుకోవచ్చు. ఇది fridge point almost six feet ఉంది. ఇది మంచిగా కూర్చుంది అక్కడ కిచెన్లో, ఒదిగిపోయింది అక్కడ. రైట్, హాల్ అయితే చాలా పెద్దగా విశాలంగా ఉంది ఫ్రెండ్స్ నిజంగా. ఇప్పుడు ఇప్పుడు మీకు మాస్టర్ బెడ్రూమ్ చేస్తాను. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా బాగుంటుంది. కర్టన్స్ ఇవన్నీ వాళ్ళే స్పెషల్గా వేసుకున్నారు. ఇక్కడ ప్లస్ డోర్స్ ఇచ్చారు లోపల. బయట అంతా మొత్తం టేక్ టేక్ డోర్తో ఉంటూ ఉంది. బయట మొత్తం కంప్లీట్ టేక్ డోర్తో ఇచ్చారు. కానీ ఈ చౌకోట్ ఒక్కటి మాత్రము నేను గమనించింది ఏంటంటే ప్రతి చౌకోట్ టేక్తో ఇచ్చారు. ఇది ఒక్కటి పిక్ చెప్తున్నాను మరి మరి. రెండు కోట్ల నలభై లక్షల బడ్జెట్లో మనకి ప్రాపర్టీ ఉంటుంది. ఇది బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూము. ఇక్కడ చూసుకోవచ్చు ఎంత స్పేషియస్గా ఉందో. స్పేషియస్, చాలా పెద్దది ఇది. రెండు వందల గజాల స్థలంలో చాలా బాగా కట్టారు. వేరే లొకేషన్కి షిఫ్ట్ అవుతున్నారు, దానికోసమని ప్రాపర్టీ అమ్ముతున్నారు. Main reason of selling property. ఇక్కడ బాత్రూమ్ చూసుకోవచ్చు, టెన్ బై టెన్ సైజ్లో బాత్రూము ఎంత విశాలంగా ఎంత బాగుందో చూడండి. వెస్ట్రన్ సిట్టింగ్తో ఉంటుంది. ఇక్కడ హిండ్వేర్ వాష్ బేసిన్ ఇచ్చారు. మనం ఇప్పుడు పెంట్ హౌస్కి వెళ్ళి చూసుకుందాము రండి. పెంట్ హౌస్లో టూ బెడ్రూమ్స్ కిచెన్ హాల్ ఇచ్చారు. ఇక్కడ మనం పైకి వెళ్ళేటప్పుడు చూసుకోవచ్చు, టఫ్ అండ్ గ్లాస్ ఇచ్చారు సైడ్కి. ఇదంతా టఫ్ అండ్ గ్లాస్ ఉంటుంది. అండ్ ఇక్కడ రైలింగ్కి జిందాల్ కంపెనీకి సంబంధించిన రైలింగ్ ఇచ్చారు, దానికి టఫ్ అండ్ గ్లాస్ అటాచ్ చేశారు. అండ్ మెట్లు కూడా ఈజీగా పైకి ఎక్కే విధంగా ఇచ్చారు. అండ్ మీరు చూసుకోవచ్చు కంప్లీట్ గ్రనైట్ ఇచ్చారు. అండ్ ఇంటికి ఇంకోటి మార్బుల్, వైట్ మార్బుల్ ఒకటి ఇచ్చారు. అండ్ మెట్లకి బయట అంతా గ్రనైట్ ఇచ్చారు.
డబుల్ పట్టీ ఉంది మొత్తము. ఇది చూసుకుంటే త్రీ పాయింట్ సెవెన్ అంటే అడ్డం three point seven, mid landing నాలుగు ఫీట్లు ఉంది. చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు బుద్ధుడి పోస్టర్ ఎంత బాగుందో ఫ్రెండ్స్. ఇట్లా మనం మెట్లు ఎక్కేటప్పుడు చూడండి ఎంత పాజిటివ్ ఫీల్ ఉందో మనకి. ఇక్కడ బుద్ధుడి పోస్టర్ ఎంత క్వాలిటీ ప్రీమియంగా ఇక్కడ చూసుకోవచ్చు. ఇది బుద్ధుడి పోస్టర్తో పాటు మెట్లు ఎక్కేటప్పుడు కూడా ఈజీగా ఎక్కొచ్చు పైకి, ఏమీ ఇబ్బంది లేకుండా ఎక్కిపో వెళ్ళి పైకి ఎక్కే విధంగా ఇచ్చారు. చాలా బాగుంది. బుద్ధుడికి ఎదురుగా క్రిస్టల్ జూమర్ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడండి, ఎక్సలెంట్, చాలా బాగుంది. లైటింగ్ దాని ప్రకారం చూసుకోవచ్చు, fall ceiling lights excellent friends, right. ఇక్కడ పైన సిట్అవుట్, ఈ సిట్అవుట్ కూడా చూడండి ఎంత స్పేషియస్గా ఎంత బాగుందో, చాలా ప్రీమియంగా ఉంది. రండి, ఇది పైన మీకు రెండు బెడ్రూమ్స్ అన్నాం కదా, ఈ రెండు బెడ్రూమ్స్ కూడా మీకు అటాచ్డ్ బాత్రూమ్స్తో ఉంటాయి, కంప్లీట్ కబోర్డ్స్తో ఉంటుంది. ఇంటీరియర్ వర్క్ చూడండి ఫ్రెండ్స్ ఎంత ప్రీమియంగా కట్టారో. వెంటిలేషన్ డూప్లెక్స్లో మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఈ వెంటిలేషన్, ఇది ఇంపార్టెంట్. ఎవరైనా వెంటిలేషన్ బాగుండాలని డూప్లెక్స్ ప్రిఫర్ చేస్తారు. అండ్ రూమ్ సైజెస్ పెద్దగా ఉంటాయి, అండ్ బెడ్రూమ్స్ అయినా హాల్స్ అయినా ఇవి చాలా పెద్దగా ఉంటాయి. దానికోసమని చాలామంది ఈ డూప్లెక్స్ ప్రిఫర్ చేస్తారు. ఈ ప్రాపర్టీ అయితే మనకి రెంటల్ ఇన్కమ్ కూడా ఇస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ కూడా టూ బిహెచ్కే ఉంటుంది, ట్వెల్వ్ థౌసండ్ రెంటల్ ఇస్తుంది. ఇప్పుడు పైన మనము సెకండ్ అటాచ్డ్ బాత్రూమ్తో ఉన్న బెడ్రూమ్ కవర్ చేసుకుంటున్నాము. ఇది చూసుకోవచ్చు ఫ్రెండ్స్ ఎంత బాగుందో, రైట్. ఈ బాత్రూమ్ కూడా చూపించడం జరిగింది మీకు. మళ్ళీ చెప్తున్నాను, రేటు రెండు కోట్ల నలభై లక్షల రూపాయల బడ్జెట్ సెగ్మెంట్లో ఉంటుంది. మీ పేమెంట్ మోడ్ బట్టి అయితే నెగోషియబుల్ చేస్తామన్నారు ఓనర్స్. ఇక్కడ సిట్అవుట్ నుంచి ఇంకొక బెడ్రూమ్ చూసుకుందాం రండి ఫ్రెండ్స్. మంచి జాయింట్ ఫ్యామిలీ ఎవరన్నా కస్టమర్స్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీని ఖచ్చితంగా కన్సిడర్ చేయండి. కుటుంబ సభ్యులతో రండి, ప్రాపర్టీ చూడండి. ఇక్కడ చూసుకోవచ్చు, వెంటిలేషన్ హండ్రెడ్ పర్సెంట్ టేకే యూజ్ చేశారు, చౌకోట్లు, ఇంటర్నల్ విండోస్ అన్నీ. అండ్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ కబోర్డ్స్తో ఈ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు. మొత్తం మూడు బెడ్రూమ్స్ మీకు చూపించడం జరిగింది. ఓకే, బాత్రూమ్ కూడా చూపిస్తాను రండి. బాత్రూమ్ ఇది కూడా వెస్ట్రన్ సిట్టింగ్తో ఉంటుంది బాత్రూము, చూడండి బాగుంది. ఒక్కసారి మీకు జీ ప్లస్ వన్ పెంట్ హౌస్తో ఉంది కదా, మిగతా ఇది ఆల్మోస్ట్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ కట్టే కట్టడం జరిగింది. పైన మీకు ఈ బయట చూసుకుంటే ఇక్కడ మనకి ఈ ఈ స్పేస్ అంతా చూసుకుంటే ఇంకా థర్టీ ఫైవ్ పర్సెంట్ స్పేస్ ఉంది. ఈ స్పేస్లో ఏంటంటే మనకి బట్టలు వేసుకోవడానికి, గార్డెనింగ్ ఇంకేదైనా చేసుకోవచ్చు.
కాలనీ ప్రిమిసెస్ కూడా చూపిస్తాను ఇక్కడ నుండి. ఈ కాలనీ ప్రిమిసెస్ కూడా చూడండి ఎంత బాగుందో. అండ్ ఇంకోటి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఇంటి పై నుంచి చూసుకుంటే లొకాలిటీ కూడా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అంతా ఆక్యుపెన్సీ అయిపోయిన ప్లేస్లో మీ ముందుకు ఈరోజు ప్రాపర్టీ తీసుకొచ్చాను. ఇక్కడ పర్ స్క్వేర్ యార్డ్ గజానికి ఎనభై ఐదు వేల రూపాయలు గజం నడుస్తూ ఉంది. Eighty five thousand rupees per square yard నడుస్తూ ఉంది ఈ లొకేషన్లో. హస్తినాపురం నాగార్జున కాలనీలో ఉన్నాము, మంచి కాలనీలో ఉన్నాం మనము. పైన కూడా మీరు వాటర్ ఓవర్ హెడ్ ట్యాంక్ చూసుకున్నట్లయితే టెన్ థౌజండ్ లీటర్ కెపాసిటీతో ఉన్న వాటర్ ఓవర్ హెడ్ ట్యాంక్ మీరు వీడియోలో చూసుకోవచ్చు. ఎక్సలెంట్ ఫ్రెండ్స్, నిజంగా ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ కాబట్టి డైరెక్ట్ ఓనర్ దగ్గరుండి కట్టించుకున్న ప్రాపర్టీ ఇది. టూ క్రోర్స్ ఫార్టీ ల్యాక్స్ కింద కోట్ చేయడం జరిగింది. ఒకసారి మీకు ప్రిమిసెస్ చూపించుకుంటూ ఇల్లు ఎలివేషన్ చూపించుతున్నాను, ఒకసారి వీడియోలో చూస్తూ ఉండండి. ఓకే, మనం ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ కూడా చూసుకుందాము. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూసుకుంటే ఇక్కడ పైన రూఫ్ టాప్లో ఉన్నాము. ఇక్కడ మీకు ఒకసారి సెట్ బ్యాక్ చూపిస్తాను రండి. ఈ మన సైడ్లో ఉన్న సెట్ బ్యాక్ చూసుకోవచ్చు. పెంట్ హౌస్లో టూ బెడ్రూమ్ కిచెన్ హాల్కున్న సెట్ బ్యాక్ ఇది. అండ్ ఇటువైపు పైన చూసుకుంటే వాష్ ఏరియా ఉంటుంది, కొద్దిగా వాషింగ్ మిషన్ సెటప్ అంతా పెట్టుకున్నారు. ఇక్కడ మన బట్టలకి దానికి ఇక్కడ ఉతుకునే విధంగా ఇచ్చారు. అన్ని వైపులా కంప్లీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. మీకు ఒకసారి సెట్ బ్యాక్స్ కూడా చూపిస్తున్నాను, చూసుకోవచ్చు మీరు వీడియోలో. నాలుగు వైపులా అన్ని సెట్ బ్యాక్స్ తీసుకున్నారు ఓనర్స్. ఒకసారి గ్రౌండ్ ఫ్లోర్ కవర్ చేసుకొని ప్రాపర్టీ గురించి కంక్లూడ్ చేద్దాము, నాతో పాటు రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం ఒకసారి బాల్కనీ చూసుకుందాము, గల్లీ బాల్కనీ అని చూసుకుందాం రండి. ఇక్కడ నార్త్కి డోర్ ఇచ్చారు. నాతో పాటు పూర్తి వీడియోలో ట్రావెల్ చేస్తూ ఉండండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు రెండు ఫీట్ల గల్లీ ఇచ్చారు. ఇక్కడ మళ్ళీ బ్యాక్ సైడ్ ఇక్కడ మేడ్ పని మనిషి కోసం ఇట్లా బయట వాళ్ళ కోసం ఒక చిన్న బాత్రూమ్ ఇచ్చారు ఇండియన్ సిట్టింగ్తో, అది మీరు చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ మళ్ళీ ఒక వాష్ బేసిన్ ఇచ్చారు, మీకు ఒకసారి చూపిస్తారండి. అండ్ ఇంకోటి ఇంటికి మనకేంటంటే ఇంటి ముందు చూసుకున్నట్లయితే చిన్నగా గార్డెన్ లాగా ఇచ్చారు, అది కూడా మీకు చూపిస్తాను. స్టే ట్యూన్, పూర్తి వీడియో చూడండి. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ మంచిగా మనకి ఒక ఏడు ఫీట్ల బాల్కనీ ఉంటుంది. ఈ ఏడు ఫీట్ల బాల్కనీ మొత్తము మనకి చెట్లు అవన్నీ ఇచ్చారు, పెట్టుకున్నారు, చూసుకోవచ్చు. ఇక్కడ మనకి మళ్ళీ ఈ రైలింగ్కి టఫ్ అండ్ గ్లాస్ ఒకటి ఇచ్చారు, చూడండి, మీకు చూపిస్తున్నాను వీడియోలో. పూర్తిగా వీడియో చూడండి, హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇక్కడ తులసి కోట ఇచ్చుకున్నారు, అది కూడా చూసుకోవచ్చు మీరు. బాగుంది ప్లాంటేషన్ ప్రకారంగా చూసుకుంటే అంతా చాలా బాగా ఇచ్చారు. ఒకసారి నేను మళ్ళీ ఇప్పుడు మీకు కింద కూడా చూపించేసి ప్రాపర్టీ గురించి కంక్లూడ్ చేస్తాను. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కిందికి వెళ్దాము. మీకు ఫస్ట్ ఫ్లోర్ మన పెంట్ హౌస్ అంటే డూప్లెక్స్ చూపించాం కదా, ఇక్కడ మన ఫుట్వేర్కి సంబంధించింది అరేంజ్ చేసుకున్నారు, చూసుకోవచ్చు. ఇక్కడ మళ్ళీ మనకు సన్లైట్ ఇంట్లోకి వచ్చే విధంగా ఇక్కడ ఒకటి గ్లాస్ ఫిట్టింగ్ కూడా చూసుకోవచ్చు.
రండి కిందికి వెళ్దాం. మెట్లు కూడా ఈజీగా ఉంది, ఈజీగా కిందికి దిగే విధంగా ఉంది. అండ్ మళ్ళీ గ్రౌండ్లో చూసుకుంటే ఇక్కడ సంపు ఇచ్చారు మనకి కారు వచ్చేటప్పుడు. ఇక్కడ సంపు చూసుకుంటే ఒక టెన్ థౌజండ్ లీటర్స్ కెపాసిటీతో ఉన్న ఇక్కడ కింద సంపు చూసుకోవచ్చు. ఇక్కడ మళ్ళీ బోర్వెల్ ఒకటి ఉంటుంది, ఇక్కడ బోర్వెల్ కూడా చూసుకోవచ్చు. మళ్ళీ మీకు ఒకసారి సెట్ బ్యాక్స్ చూపిస్తాను రండి. ఇదంతా కార్ పార్కింగ్, ఒక రెండు కార్లు వస్తాయి ఇక్కడ మనకి. ఇక్కడ సెట్ బ్యాక్ కనుక చూసుకుంటే రెండు ఫీట్ల సెట్ బ్యాక్ ఉంటుంది. నాతో పాటు రండి. అన్ని వైపులా, నాలుగు వైపులా అన్ని వైపులా మనకి సెట్ బ్యాక్స్ ఉన్నాయి. ఇక్కడ కింద చూసుకుంటే మూడు ఫీట్ల సెట్ బ్యాక్ ఉంది గల్లీ. ఇటు మళ్ళీ బ్యాక్ సైడ్, ఇది బ్యాక్ సైడ్ కూడా మీకు చూపిస్తున్నాను రండి. డూప్లెక్స్కి ఏంటంటే మెయిన్ లైటింగ్ ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి, వెంటిలేషన్ ఇదంతా ఇంపార్టెంట్ కాబట్టి అన్ని వైపులా సెట్ బ్యాక్ నీట్గా తీసుకున్నారు. ఇది మనకి సౌత్ ఫేస్ సెట్ బ్యాక్, ఇది సౌత్ ఫేస్ సెట్ బ్యాక్.
ఇట్లా వెళ్ళిపోదాం.
వెళ్ళొచ్చు, అన్ని వైపులు తిరిగి వెళ్ళొచ్చు. నేను చూపిస్తాను రండి ఒకసారి, అన్ని వైపులా తిరిగి చూపిస్తాను. అన్ని వైపులా సెట్ బ్యాక్ ఇచ్చారు. ఇది పార్కింగ్ ప్లేస్ ఫ్రెండ్స్. ఇది డోర్ కూడా మనకి హండ్రెడ్ పర్సెంట్ టేక్ డోర్తో ఇచ్చారు చూసుకోండి. మనకి గణపతి ఇమేజ్ ఒకటి ఇక్కడ ఇచ్చారు అండ్ పూర్ణ కుంభం ఒకటి చూసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ టేక్ చౌకోటు టేక్ డోర్తో ఉంటుంది. హాల్ కూడా చూడండి ఎంత స్పేషియస్గా ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇక్కడ రండి ఒకసారి దేవుడి పూజా రూము, కిచెన్ కూడా చూపిస్తాను. ఇది దేవుడి పూజా రూమ్ కూడా చూడండి ఎంత స్పేషియస్గా ఉందో, నీట్గా ఉంది. ఇది ఓపెన్ కిచెన్. మన గ్రౌండ్ ఫ్లోర్లో టూ బెడ్రూమ్ కిచెన్ హాల్ చూసుకుంటున్నాము. ఇది టెనెంట్స్ ఉంటున్నారు. పన్నెండు వేల రూపాయల రెంటల్ ఇన్కమ్ ఇస్తున్నారు. ఒక్కసారి రండి, ఇక్కడ వాష్ ఏరియా ఉంటుంది. సౌత్కి వాష్ ఏరియా కూడా చూపిస్తాను. ఇక్కడ చూసుకోండి, సౌత్కి వాష్ ఏరియా మీకు రెండున్నర ఫీట్లు రెండు ఫీట్ల సెట్ బ్యాక్తో ఉంటుంది. కాంపౌండ్ వాళ్ళతో కలుపుకొని టూ అండ్ హాఫ్ ఫీట్ ఉంటుంది. ఇది చూసుకోవచ్చు. ఇక్కడ మళ్ళీ డైనింగ్ స్పేస్, ఇక్కడ కూర్చొని తినే విధంగా బాగుంది. ఇది ఇక్కడ ఫ్రిడ్జ్ ఇచ్చుకున్నారు. రండి ఒకసారి. ఇది కామన్ బాత్రూమ్ ఇక్కడ ఉంది ఒకటి, ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూము చూసుకోండి. ఇది టెనెంట్స్కి ఇచ్చారు. As of date twelve thousand rental income అయితే ఇది ఇస్తూ ఉంది. ఇది వెస్ట్రన్ సిట్టింగ్తో ఉంటుంది బాత్రూమ్. కొద్దిగా దగ్గరగా చూపిస్తారండి. ఓకే, చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూపిస్తాయి. ఇది మాస్టర్ బెడ్రూము మనం చూసుకున్నాము, మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నాము. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా స్పేషియస్గా ఉంది, చూసుకోవచ్చు మీరు. లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి, లో రూఫ్ కూడా చూసుకోవచ్చు. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే బాగుంది, స్పేషియస్గా బాగుంది. ఒకసారి మీకు ఇది బాత్రూమ్ కూడా చూపించే ప్రయత్నం చేస్తాను రండి. బాత్రూమ్ ఇండియన్ సిట్టింగ్తో ఉంది, గీజర్ అంతా ఉంది. Let us conclude about this property. Property గురించి కంక్లూడ్ చేద్దాం, నాతో పాటు రండి ఫ్రెండ్స్.
Come on friends, let us conclude about this duplex house. ఈ ప్రాపర్టీ కనుక చూస్తే మన hyderabad L B Nagar metro station నుండి చూసుకుంటే మూడు కిలోమీటర్ల లోపే వస్తుంది. హస్తినాపురం నాగార్జున కాలనీలో ఉన్నాము. మెయిన్ రోడ్ నుండి చూసుకుంటే వంద మీటర్లు కూడా ఉండదు ఈ ప్రాపర్టీ. వాకబుల్ డిస్టెన్స్, బస్ స్టాప్కి మే అక్కడ నుండి నడుచుకుంటూ మనం ఈ ప్రాపర్టీ దగ్గరికి రావచ్చు. మళ్ళీ చెప్పుకుందాం ఒకసారి ప్రాపర్టీ డైమెన్షన్స్. థర్టీ విడ్త్తో ఉంటుంది, సిక్స్టీ లెంత్తో ఉంటుంది. Total two hundred square yards property ఇది. గ్రౌండ్ ఫ్లోర్లో కనుక చూసుకుంటే two bedrooms, kitchen hall with lavish car parking, దాంతోపాటు పదివేల లీటర్ల మీకు వాటర్ కెపాసిటీతో సంపు చూసుకోవచ్చు. And first floor pent house కనుక చూసుకుంటే త్రీ బెడ్రూమ్స్, కిచెన్ హాల్తో పాటు అంటే ఓపెన్ కిచెన్ ఉంటుంది, రెండు సిట్అవుట్స్ ఉంటాయి, ఒక డ్రాయింగ్ రూమ్ ఉంటుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ ఫ్రెండ్స్. అండ్ ఈ ప్రాపర్టీ మొత్తం చూసుకుంటే నాలుగు వేల ఎస్ఎఫ్టీతోని డిజైన్ చేయడం జరిగింది. ఇది గవర్నమెంట్ ఎంప్లాయీ దగ్గరుండి కట్టించుకున్న ఇల్లు, సిక్స్ ఇయర్స్ ఓల్డ్ పాతది. ఈ ప్రాపర్టీ రేట్ వచ్చేసి రెండు కోట్ల నలభై లక్షల రూపాయల కింద కోట్ చేయడం జరిగింది. ఫైనల్ రేట్ కాదు, మీ పేమెంట్ మోడ్ బట్టి అయితే నెగోషియబుల్ చేస్తామన్నారు. ఈ ప్రాపర్టీకి existing forty lakhs bank loan ఉంది. మీరు కావాలనుకుంటే లోన్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, కొద్దిగా పెంచుకొని కూడా ప్రాపర్టీ తీసుకోవచ్చు. టూ క్రోర్స్ ఫార్టీ ల్యాక్స్ అయితే ఫైనల్ రేట్ కాదు, నెగోషియబుల్ చేస్తారు. ఈ నాగార్జున కాలనీ అంటే హస్తినాపురం ఈ ప్రిమిసెస్లో నాగార్జున కాలనీలో అయితే మనకి as of date eighty five thousand rupees per square yard లాగా ఉంది. ఇక్కడ మార్కెట్ సిచ్యువేషన్ రేట్ బట్టి చెప్తున్నాను నేను. ఇక్కడ ఇది ఈస్ట్ ఫేస్ ప్రాపర్టీ కాబట్టి ఇది మీరు కన్సిడర్ చేసుకోవాలి. నాలుగు వేల ఎస్ఎఫ్టీతోని మనకి ప్రాపర్టీ ఉంటుంది. ఈ ప్రాపర్టీ కంప్లీట్ నైంటీ పర్సెంట్ అంతా ఆక్యుపెన్సీ అయిపోయిన ప్రిమిసెస్లో మీ ముందుకి డూప్లెక్స్ హౌస్ తీసుకొచ్చాను. ప్రాపర్టీ ఫుల్ వీడియో చూస్తూ మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ ఇంకోసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ వీడియో ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ప్రాపర్టీ ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యులతో వచ్చి ప్రాపర్టీ చూడండి, బాగుంటుంది. Thanks for your support. Have a wonderful day. Jai Bharat, Jai Hind. Thank you.